Hi hello welcome to Munny kitchen. ఈరోజు వీడియోలో చికెన్ కుర్మా చేస్తున్నాను. బేసిక్గా కుర్మా చాలా బాగుంటుంది బగారన్నంలోకి. చికెన్లో కుర్మాకు ఉన్నంత రుచి దేంట్లో ఉండదు. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు, ఒక ముగ్గురు నలుగురు వచ్చినప్పుడు కొంచెం గ్రేవీ లాగా కావాలనుకున్నప్పుడు ఈ కుర్మా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. కుర్మా కోసం ఫస్ట్ మనం పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఒక కప్పు కోకోనట్ పౌడర్, నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఎప్పుడు నాన్ వెజ్ వండినా జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుంది. దానికోసం నేను గార్లిక్ జింజర్ తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ అంతా ఫ్రైడ్ ఆనియన్ వేసుకున్నాను. తర్వాత వీటిని మంచిగా పేస్ట్ చేసేసుకోవాలి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ నేను కొంచెమే వేస్తున్నాను, స్కిన్తో తీసుకుంటున్నాను చికెను. దీంట్లో గరం మసాలా వేసుకోవాలి. బిర్యానీ ఆకు, సాజీరా, ఇలాచి, లవంగా, చెక్క వేసుకోవాలి. అవి లైట్గా వేగిపోగానే రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి చూసి వేసుకోండి, మనం పేస్ట్లో కూడా వేసాం కదా పచ్చిమిర్చి. పచ్చిమిర్చి పేస్ట్ ఏ కర్రీలో వేసుకున్నా చాలా బాగుంటుంది రుచి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకోవాలి. పేస్టు మనకు లైట్గా కలర్ రావాలన్నమాట. దాన్ని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి పేస్ట్ని. కలుపుకొని హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేగేటప్పుడే వేసుకుంటే గరం మసాలా మంచి వాసన, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పేస్ట్ లైట్గా వేగిపోయి చూడండి, రైట్ రౌండ్ మనకు వేగిపోయిన కలర్ వచ్చేసింది. దీన్ని బాగా కలుపుకొని దీంట్లోకి మనం చికెన్ వేసేసుకోవాలి. చికెన్ నేను స్కిన్తో తీసుకున్నాను. కుర్మాకి చికెను స్కిన్ తోటి ఉంటేనే బాగుంటుంది టేస్ట్ కూడా. నేను ముందే చికెన్ని కడిగేసి కొంచెం నిమ్మకాయ సాల్ట్ వేసేసి పక్కకు పెట్టాను. చికెన్ ముక్కలు మంచి జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఇలా బాగా చికెన్ని కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూను సాల్ట్ వేసేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ తినేది ఉంటే ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. కానీ చూసి వేసుకోండి. మనం గ్రీన్ చిల్లీ పేస్ట్ కూడా వేసాము. దాని తర్వాత వన్ టేబుల్ స్పూను ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మెంతు పొడి. మెంతు పొడి ఏ కూరలు వేసినా చాలా బాగుంటుంది టేస్ట్, తప్పకుండా వేసుకోండి. ఇవన్నీ కలిసేటట్టుగా చికెన్ని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ఐదు పది నిమిషాలు ఉడికించుకుంటే దీంట్లో కొంచెం వాటర్ వస్తుంది. దాని తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్లంత పెరుగు వేసుకోండి కర్రీకి, చాలా బాగుంటుంది. కుర్మాలోకి కంపల్సరీ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసి కలుపుతుంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. గరం మసాలాలు అన్నీ వేసాం కదా, అరోమా అయితే చాలా బాగుంది. చూడండి, కలపగానే గ్రేవీ గ్రేవీగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఒక పది నిమిషాలు దీన్ని మూతపెట్టి ఉడికించేసుకోవాలి. పది నిమిషాలు అయిపోగానే మనకు ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఈ టైంలో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. పుదీనా కుర్మాలోకి చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది, అరోమా కూడా చాలా బాగుంటుంది.
లైట్గా మనకు ముస్లిం స్టైల్లో ఉంటుంది అన్నమాట కుర్మా. ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత దీనిలోకి టమాటాలు వేసుకోవాలి. మీడియం సైజు మూడు టమాటాలు తీసుకున్నాను. మనం పెరుగు కూడా వేసుకున్నాం కాబట్టి టమాటాలు చూసి వేసుకోండి. ఈ టమాటాలు కూడా వేసి కలిపేసి మూత పెట్టుకోవాలి. పది నిమిషాలు ఉడికిస్తే మనకు టమాటా కూడా ఉడికిపోయి కొంచెం గ్రేవీలాగా తయారవుతుంటుంది. మనకు ఆ పది నిమిషాలలో ఉడికిపోయింది చూడండి. దీనిలో ఇప్పుడు మనము రెండు కప్పుల వాటర్ వేసుకుంటే మనకు టమాటా పేస్ట్ కానివ్వండి, చికెన్లో ఏదన్నా కొంచెం ఉడికి ఉడకనట్టు ఉంటే కూడా మనకు ఉడికిపోతుంది. కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. వాటర్ పోసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికిస్తే మనకు చికెన్ కూడా ఉడికిపోతుంది. చూడండి, ఇంకా కొంచెం ఉడకాలి, దగ్గరికి అయింది ఆల్మోస్ట్. మీకు గ్రేవీ గ్రేవీగా కావాలంటే ఇలా ఉంచేసుకోండి, అయిపోతుంది. మనకు చికెన్ కూడా ఉడికిపోయి మనకు బోన్ పైగా కన్ పైకి కనిపిస్తుంది. తర్వాత పది నిమిషాల తర్వాత చూస్తే మనకు చూడండి చికెన్ అంతా రెడీ అయిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకునుడే. ఎంతో టేస్టీ టేస్టీ అయిన కుర్మా రెడీ అయిపోయింది మనకి. ఈ కుర్మా బగారన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, పరోటాలోకి ఎందులోకైనా సెట్ అయిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చికెన్కి సంబంధించిన వీడియోలు కావాలంటే మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. చ మూడు నాలుగు రకాలు ఉన్నాయి మనకు చికెన్కి సంబంధించినవి. ఒకసారి Munny kitchen ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. వీడియోలు అయితే చాలా బాగుంటాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.